విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. 26 August 2024 రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి, ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే 20 October 2024 వరకు ఉండబోతున్నాడు. 26 నుంచి 20 అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. tula Rasi. tula Rasi వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి పరివర్తన చేసుకోవడం తర్వాత ఈ tula Rasi వారికి చాలా మంచి జరిగిందని అనుకోవచ్చు. ఎందుకలా అంటే tula Rasi వారు కనుక మీరు గమనించినట్లయితే కుజుడు ధనకారకుడు అవుతాడు. కుజుడు ధనకారకుడు, అలాగే సప్తమాధిపతి వ్యాపార కారకుడు కూడా కుజుడు అవుతాడు. ఇక్కడ ధనకారకుడు అలాగే వ్యాపార కారకుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇన్ని రోజుల వరకు వ్యాపారం సరిగ్గా నడవలేదు, అనుకున్న పని సరిగ్గా జరగలేదు, చాలా చాలా కోరికలతోటి చాలా చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అవన్నీ సక్సెస్ఫుల్ అవ్వలేదు. రాబోయే రోజుల్లో సక్సెస్ఫుల్ అవుద్దా అవ్వదంటే తప్పకుండా సక్సెస్ఫుల్ అయి తీరుద్ది. ఎందుకలా అంటే ఈ సప్తమాధిపతి భాగ్యస్థానంలో ఉండడం ఇది ఒక మంచి విషయమే. అందులో బుధ రాశి ఏదైతే ఉందో ఇది మర్క్యూరీ రాశి అయితే మీకోసం అనుకూలంగానే ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే ధనాధిపతి కూడా రాశి నుంచి భాగ్యస్థానంలో ఉండడం, ఇది ధర్మక్షేత్రం నుంచి ఎవరైతే డబ్బు సంపాదించుతున్నారో, వాళ్ళ ఎవరైతే సాధన అనుష్ఠానం లోపల ఉన్నారో వాళ్ళకి ఇది ఆధ్యాత్మిక క్షేత్రాల కోసం బాగుంటది. సాధనా బలం ఎవరైతే చేస్తున్నారో, సాధన లోపల చాలా ఇంట్రెస్ట్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంత్రసిద్ధి కలిగించే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ ధన కారకుడు, వాణి కారకుడు భాగ్యస్థానంలో ధర్మస్థానంలో ఉండడం అంటే ఒక రకంగా సిద్ధి కలగడమే. అది త్రికోణ స్థానంలో ఎప్పుడైతే ధనాధిపతి గోచరం జరుగుద్దో, లేకపోతే బై బర్త్ జాతకంలో అలా ఉంటుందో, అలాంటి వ్యక్తి ఏదైతే చెప్తారో అది నిజం జరుగుద్ది అని వాళ్ళు చేసే మంత్ర సిద్ధి కూడా తొందరగా వాళ్ళకి కలుగుతూ ఉంటుంటది. ఇప్పుడు ప్రెజెంట్ tula Rasi వారికి ఎలాంటి సిచ్యువేషన్ లోపలనే ఉన్నారు కాబట్టి tula Rasi వారికి కుజుని రాశి పరివర్తన ప్రభావం చాలా చక్కగా చాలా బాగా అయితే ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల కొన్ని అనుకూలమైన పరిస్థితులను చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితం లోపల కొన్ని అనుకూలమైన పరిస్థితులని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల లోపల మైనస్ ఉండబోతుంది. ఎక్కడెక్కడంటే ఎవరైతే ఆస్తి ఎవరైతే పంచుకుంటున్నారో వాళ్ళకి సరిగ్గా అయితే రాదు. ఆస్తి పంపడం లోపల ఏదైనా కండిషన్ కావచ్చు, మీకు నడుస్తున్నట్లయితే tula Rasi వారికి అది అంత అనుకూలంగా అయితే అస్సలు ఉండదు, మీకు న్యాయం అక్కడ అస్సలు జరగదు. రెండో మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల ఏం అపశబ్దాన్ని మాట్లాడకండి. అది మీ కుటుంబ వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నెగటివ్ అస్సలు మాట్లాడకండి, బీ పాజిటివ్గా ఉండండి. మీతో కాస్త చెడు జరుగుతున్నా కూడా మీరు అప్పుడు పాజిటివ్గానే ఉండండి, దాన్ని పాజిటివ్గానే తీసుకొని ముందుకెళ్ళండి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మైనస్ పాయింట్ మీకు మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మదర్ హెల్త్ tula Rasi వారు ప్రెజెంట్ మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళ మదర్ హెల్త్ లోపల అంత అనుకూలంగా కనిపించట్లేదు, వాళ్ళ హెల్త్ లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ కనబడుతున్నాయి. డాక్టర్ని చూపించడం మీరు ప్రయత్నించండి. నేను ఏదైతే చెప్తున్నానో గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే చెప్పడం జరుగుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే కుజుని నాలుగో దృష్టి కనుక పరిశీలించినట్లయితే రాశి నుంచి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ఎవరైతే ముందు నుంచి అలా కోర్ట్ కేసు, పోలీస్ కేసు నుంచి అలా కేసులు ప్రాబ్లం అవుతున్నాయో అలాంటి వారికి అటు చోటు నుంచి అలా కాస్త అనుకూలమైన పరిణామాలను చెప్పుకోవచ్చు. కాస్త ఖర్చు అవుద్ది, రిజల్ట్స్ మీ దగ్గర రావడానికి కాస్త ఖర్చు అవుద్ది, కానీ ఫైనల్ రిజల్ట్స్ మీ పక్కనే ఉంటది. ఫైనల్ రిజల్ట్ మీ అనుకూలంగానే ఉంటుంది, మీరు ఎలా అనుకున్నారో ఆ విధంగానే జరుగుద్ది. కానీ అటు చోటు మీకు కాస్త ఖర్చు అయితే తప్పకుండా చేయాల్సి వస్తుంది. రెండో విషయం ఏంటంటే ఎవరైతే భూమి, భవనం, వాహనం కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి నవరాత్రి సమయం లోపల మంచి అవకాశాలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. భూమి కొనే వాళ్ళకి భూమి, భవనం కొనే వాళ్ళ భవనం, వాహనం కొనే వాళ్ళకి వాహనం tula Rasi వారికి అయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు అయితే మీరు తప్పకుండా కొనబోతున్నారు. అని ఇంకొక విషయం ఏంటంటే కుజుని నాలుగో దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల మీరు ఎవరికైతే ఏదైతే సలహా ఇస్తారో ఆ సలహా తప్పకుండా ముందుకెళ్తే తీరుద్ది. ఆ సలహా వల్ల అవతల వ్యక్తి తప్పకుండా లబ్ధి పొంది తీరుతాడు.
అని కుజుని సప్తమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే తృతీయ స్థానం పైన ఉండబోతుంది. రాబోయే రోజుల్లో మీరు చేసే ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా బలంగా ఉంటాయి. ఎవరైతే సోషల్ మీడియా నుంచి ఏదైనా చేయాలని అనుకుంటున్నారో చేస్తున్నారో, లేకపోతే మేము బిజినెస్ ఏదైనా ప్రమోట్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా బాగానే ఉండబోతుంది. బిజినెస్ లోపల ఎక్స్పాండ్ తప్పకుండా అయి తీరుద్ది ఇక్కడ ఈ tula Rasi వారికి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు మీ అక్క చెల్లి, మీ సిస్టర్స్ బ్రదర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కూడా మీ కొత్త మార్గదర్శనం తప్పకుండా అవసరం. దాని గైడెన్స్ అసలు మీ మార్గదర్శనం తప్పకుండా వాళ్ళని చేయండి. అలాగే ట్రావెలింగ్ కూడా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. తీర్థక్షేత్రాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ధార్మిక క్షేత్రాల లోపల ట్రావెలింగ్ మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది ఇక్కడ tula Rasi వారికి. ఇంకో విషయం ఏంటంటే కుజును అష్టమ దృష్టి రాశి నుంచి చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలని తలుచుకుంటున్నాను. ఇది చెప్పను ఆల్రెడీ. భూమి భవనం ఎవరైతే కొనాలనుకుంటారో వాళ్ళకి టైం అయితే అనుకూలంగానే ఉండబోతుంది. మదర్ హెల్త్ అంత సరిగా అయితే ఉండదు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ పీరియడ్ లోపల మీ వస్తువు ఏదైనా సేల్ చేయాలని అనుకున్నట్లయితే, మీ ప్రాపర్టీ ఏదైనా మీరు సేల్ చేయాలని అనుకున్నట్లయితే అస్సలు చేయకండి, అస్సలు చేయకండి. ఎంత ఏదైనా కానివ్వండి, ఎంత ఏదైనా అవ్వనివ్వండి, కానీ మీ ప్రాపర్టీ ఎలాంటి పరిస్థితుల్లో అస్సలు సేల్ చేయకండి. బ్యాంక్ నుంచి లోన్ కోసం కనుక మీరు ప్రయత్నించినట్లయితే అటుపక్కన మీకు అనుకూలంగా ఉండి తీరుద్ది. కుటుంబం లోపల ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి కుదిరే అవకాశం ఉండబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది కాస్త పాయింట్ మీకు అంత కలిసి రాదు. tula Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మేనకోడలకి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది. అంటే ఇది మరీ దూరం సంబంధం కాబట్టి అంత ఇంట్రెస్ట్ లేదు కావచ్చు, కానీ ఈ అవకాశం అయితే ఇక్కడ గోచరం లోపల అయితే ఉండబోతుంది. ఓవరాల్ చూసుకున్నట్లయితే tula Rasi వారికి కుజుని రాశి పరివర్తన తర్వాత ఒక పాజిటివిటీ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఏదైనా చేయాలి, చేస్తుంది, తప్పకుండా పాజిటివ్ రిజల్ట్ కలిగి తీరుతుంది. ఒక గట్టి నమ్మకం ఏదైతే ఉందో ఇది మీకోసం రాబోయే రోజుల్లో తప్పకుండా మీ విశ్వాసం అనుకూలంగా అయితే తీరుద్ది. మీరు నమ్మిన దేవుడు కావచ్చు, నమ్మిన వ్యక్తి కావచ్చు, నమ్మిన గురువు వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఎనీ వన్ పర్సన్, మీ తప్పకుండా విశ్వాసం ఫలించబోతుంది. tula Rasi వారు కేవలం ఒకటి ఏంటంటే ఐదో స్థానం శని గోచరంలో వక్రగతిలో ఉన్నాడు. కాస్త మీరు అనుకునే నేను చెప్పిన విషయం లోపల జరుగుతాయి, నెమ్మదిగా జరుగుతాయి, నెమ్మదిగా జరుగుతాయి. ఎందుకంటే పంచమ స్థానంలో శని ఉన్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పంచమ స్థానం మన పూర్వజన్మ, పూర్వజన్మ లోపల ప్రెజెంట్ శని ఉన్నాడు. రాబోయే జన్మకి నైన్త్ హౌస్ చూస్తుంటారు. రాబోయే జన్మ కోసం కుజుడు ఉన్నాడు. గత జన్మలో ఏవైతే చేశారో ఈ జన్మలో రావడం కాస్త నెమ్మదిగా అవుతుంటది. కాబట్టి రిజల్ట్ తప్పకుండా మీకు పాజిటివ్ గా ఉండి తీరుద్ది. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే ప్రయత్నం అస్సలు మీరు వదలకండి, తప్పకుండా మీరు ముందుకు వెళ్ళి తీరుతారు అని అనుకూలమైన పరిస్థితి మీకోసం ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.